K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే పెద్దలు ఎక్కువగా ఉన్నటువంటి కాలనీ డోయన్స్ కాలనీ. ఎక్కువ అవేర్నెస్ రావాలంటే డోయన్స్ కాలనీ నుంచే మొదలు కావాలి. కాబట్టి ఎక్కడ పెడతామంటే ఫస్ట్ డోయన్స్ కాలనీలో మీటింగ్ పెట్టమని చెప్పడం జరిగింది. మీకు తెలుసు, స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జోనల్ కమిషనర్ గారు, డీసీ గారు, అలాగే డాక్టర్ గారు, డిఈ గారు, కాలనీ అసోసియేషన్ మిత్రులు, మా సోదరి సోదరులు, మా పిల్లలు చక్కగా డీటెయిల్డ్గా వాళ్ళ భవిష్యత్తు కోసం గోపి చెరువు గురించి డీటెయిల్డ్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు. మరి ఈరోజు అసలు కార్యక్రమం మాట్లాడుతూ మిగిలిన విషయాలు కూడా నేను మాట్లాడతాను. ఈ ఈరోజు కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాలనీల్లో డంపులు ఎక్కడైతే ఉన్నాయి, వేస్ట్ మెటీరియల్స్ ఇంటి వాళ్ళు రోడ్ల మీద ఎక్కడెక్కడైతే వేస్తున్నారు వాటిని అన్నింటినీ కూడా లిఫ్ట్ చేయటం. రోజు ఇళ్లలో చెత్త తీసుకొచ్చి ఒక చోట డంపు చేస్తున్నటువంటి పరిస్థితి, వాటిని లేకుండా చేయటం, శాశ్వత పరిష్కారం చేయటం, శాశ్వతంగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశం. తర్వాత రోడ్ల మీద ఉండే గుంటలు పూడ్చటం, తరువాత నిల్వ వాటర్ ఉండి దోమల ఉత్పత్తి కేంద్రాలుగా ఎక్కడైతే మారుతున్నాయో వాటిని ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని దోమలు పెరిగే కార్యక్రమం లేకుండా చేసే కార్యక్రమం ఇది. తరువాత మీ అందరికీ కూడా తెలుసు, గ్రీనరీ, ప్రతి ఇంటికి మొక్క పెట్టాలి. అది పూల మొక్క కావచ్చు, పండ్ల మొక్క కావచ్చు, మొక్కలు పెంచాలి. ఇప్పుడే జోనల్ కమిషనర్ గారు చెప్పారు, గ్రీన్ వేస్ట్ ఎక్కడున్నా ఎప్పుడున్నా కంటిన్యూ మానిటరింగ్ చేసి తీసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు హామీ ఇచ్చారు.
గ్రీన్ వాయిస్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి ఓనర్ కొట్టి రోడ్డు మీద వేస్తారు, మా కరెంట్ వాళ్ళు వచ్చి కొమ్మలు నరికి రోడ్డు మీద వేసిపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో అయినా కూడా ఎవరి కొట్టిన కొమ్మ వాళ్ళే తీయాలి. ఎలక్ట్రిసిటీ కండిషన్లో కూడా పెట్టాం, అయినా కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయట్లేదు. అయినా కూడా మేము బాధ్యత తీసుకొని చేస్తామని చెప్పి జోనల్ కమిషనర్ గారు చెప్పారు, మీ అందరూ కూడా తెలుసు. దీంట్లో కాలనీ అసోసియేషన్, మహిళా సోదరిమణులు, సోషల్ వర్కర్స్ ఇంట్రెస్ట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనది మంచి కాలనీగా తయారవుతుంది అంటున్న ఎటువంటి సందేహం లేదు. గతంలో డెవలప్మెంట్ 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 అని మ్యాక్సిమం డెవలప్మెంట్ చేశాం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్న విషయం మా అందరూ కూడా పిలిచి చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇక చెరువు దోమలు, చెరువుని ఈ హైరాజ్ బిల్డింగ్ వాళ్ళకి దత్తతిచ్చాం. వాళ్ళని కూడా ఈ మూడు రోజుల్లో పిలిచి మీటింగ్ పెట్టి పనులు స్టార్ట్ చేసే కార్యక్రమం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. డోయన్స్ కాలనీకి నేను చాలాసార్లు వచ్చా. లింగారెడ్డి గారు అమెరికాలో ఉండి ఉండొచ్చు. ఈ పైప్ లైన్ వేసేటప్పుడు ఎన్ని సమస్యలు ఎదురైనాయి, డోయన్స్ కాలనీ డ్రైనేజీ బయటికి పోని పరిస్థితులు అన్నీ కూడా నేను లైవ్లో ఉన్నా. ఒక పక్క భాగం డ్రైనేజ్ లైన్ అవుట్లెట్ క్లీన్ చేశాం. పాపిరెడ్డి కాలనీ నుంచి కూడా తీసుకొచ్చి ఈ పైప్ లైన్ కలిపి చెరువులో సివరేజ్ అనేది కలవకుండా చేసి ఒక్క రైలు వాటర్ మాత్రమే కలిసేటట్టుగా చర్య తీసుకోబోతా ఉన్నాం. ఖచ్చితంగా తీసుకొని అతి తక్కువ సమయంలో మీకు మంచి వాతావరణం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ చెరువులో ఉన్నటువంటి సమస్య మేజర్ సమస్య. మా జోనల్ కమిషనర్ గారు కూడా తెలియాలి, అధికారులు కూడా చాలా మందికి తెలియదు. డాక్యుమెంట్ పరంగా ఈ చెరువు నాలుగు ఎకరాలు మాత్రమే, మిగిలిన ల్యాండ్ అంతా కూడా total private land, total private land. మేము పని మొదలు పెడితే మాకు కాంపన్సేషన్ పే చేయకుండా మీరు పని చేయటానికి వీలు లేదని చెప్పి మమ్మల్ని పని ఆపిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, మీ అందరూ కూడా తెలుసు.
అయినా కూడా మైక్ మూసేశాం. దానికి న్యాయం చేసి పనులు మొదలుపెట్టే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దాంతోపాటు మేము ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటికి టూ హండ్రెడ్ పర్సెంట్ టీడీఆర్ ఇస్తాం. ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ కావాలని కూర్చున్నారు. కేసులు వేశారు, నేను కన్వే చేశా. కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. అయినా కూడా ఒప్పించి ఒక టూరిజం లొకేషన్ తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద మా మీద ఉంది. డబ్బు చాలా చెరువులు చేశాం. దుర్గమ్మ చెరువు చూశారు, మల్కం చెరువు చూశారు, అలాగే శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో అరవై రెండు చెరువులు, అరవై రెండు చెరువుల్లో యాభై చెరువుల్ని బిల్డర్స్ దత్తత తీసుకున్నారు. మిగిలిన చెరువుల్ని ప్రభుత్వమే చేసి మోడల్ చెరువులుగా తీర్చిదిద్దిన ఘనత ఉన్నది. మేము కొన్ని చెరువులు చేశాం. రేగులగుంట కానీ చందానగర్లో కానీ చాలా చెరువులు చేశాం. ఇప్పుడు కీలకంగా నాలాల మీద, చెరువుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నాం. అతి తక్కువ సమయంలో మంచి వాతావరణం, IT కంపెనీలో పనిచేసే మిత్రులు ఎవరైనా ఉంటే సిఎస్ఆర్ ఫండ్ కోసం ట్రై ప్రయత్నం చేయండి. మేము ప్రయత్నాలు చేస్తున్నాం. జిహెచ్ఎంసీ నిధులు ఖర్చు పెడుతున్నాం, ఎమ్మెల్యే ఫండ్స్ ఖర్చు పెడుతున్నాం, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఫండ్స్ తీసుకుంటే దత్తత ఇస్తాం. జోనల్ కమిషనర్ గారు ఇమీడియట్ గా శాంక్షన్ ఇస్తారు. వాళ్ళు బోర్డు కూడా పెట్టుకోవచ్చు, మేము ఈ చెరువు దత్తత తీసుకున్నామని చెప్పి బోర్డు కూడా పెట్టుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇచ్చాం. స్కూల్స్ విషయంలో, చెరువుల విషయంలో నాకు ఫండ్ కూడా రిలీజ్ చేసి పనులు మొదలుపెట్టే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఈ లోపు మనం చేయాల్సింది ఏంటి? కాలనీ అసోసియేషన్స్ అన్నింటిలో అవేర్నెస్ తీసుకొచ్చి దోమల విషయంలో, గ్రీన్ వేస్ట్ విషయంలో, పాట్ హోల్స్ విషయంలో డంప్స్ పెట్టి కాలనీ వాతావరణం పాడు చేసే కార్యక్రమాల్లో కన్స్ట్రక్షన్ వేస్ట్ కూడా టోటల్ లిఫ్ట్ చేసి మీ సహకారం ఉంటేనే చేయగలుగుతాం.
వెహికల్స్ ఇచ్చాం, అధికారులకు ఇచ్చాం, ప్రతి ఏరియాకి ఇన్ఛార్జీలు ఇచ్చాం. డాక్టర్ గారు మానిటరింగ్ చేయబోతా ఉన్నారు. మీ సహకారం ఉంటే ఫోటోల రూపంలో, వాట్సాప్ రూపంలో తెలియజేయండి. ఈ ఐదు రోజులు అవేర్నెస్ కార్యక్రమాలు పది మొదలుపెట్టి పనిచేసే కార్యక్రమం పదిహేనో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేస్తాం. అనే బాధ్యత తీసుకుంటూ మీ సహకారాన్ని కోరుతాము. దాంతోపాటు మా పిల్లలు వచ్చారు. స్కూల్ పిల్లల విషయంలో మరి ప్రిన్సిపల్ గారు వచ్చినట్టున్నారు, టీచర్స్ వచ్చారు, చాలామంది పిల్లలు కూడా అవేర్నెస్ కార్యక్రమంలో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుభ్రత, చెట్లు పెంచే విధానం, క్రమశిక్షణ, యోగా, చుట్టుపక్కల ప్రాంతాల శుభ్రత మీద పిల్లల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. స్కూల్లో పదిహేను రోజులకు ఒకసారి సాటర్డే ఆరోగ్యం మీద, డెంగ్యూ మలేరియా మీద, క్రమశిక్షణ మీద ఒక క్లాస్ తీసుకోవాల్సిన బాధ్యత టీచర్స్ మీద కానీ స్కూల్ యాజమాన్యాల మీద కానీ ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. తీసుకోవాలని చెప్పి సభ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తాం. ప్రతి స్టూడెంట్ ఒక మొక్క పెట్టించాలి. మొక్క పెట్టించి పెంచే కార్యక్రమాలు కూడా చేయాలి. పెట్టడమే కాదు, నీరు కొంత అన్నం తిని ఎంగిలి నీళ్ళు పోసిన చెట్టు పెరుగుతుంది. మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. చెట్లు పెంచే కార్యక్రమం, పూల మొక్కలు పెట్టండి, పండ్ల మొక్కలు పెట్టండి, మీకు ఉపయోగపడే మొక్కలు పెట్టండి. మొక్కల్ని అందించే బాధ్యత మేము తీసుకుంటాం. వినాయక చవితికి ఏ ఆట అయితే ఉపయోగపడుతుందో, ఏ పండు అయితే ఉపయోగపడుతుందో, ఏ పత్రం అయితే ఉపయోగపడుతుందో అన్నీ కూడా మన కాలనీలో ఉండే విధంగా కార్యక్రమాలు చేయాలి. వాకింగ్ ట్రాక్, గ్రీనరీ చెరువు చుట్టూ చేయించే బాధ్యత మేము జోనల్ కమిషనర్ గారు, డీసీ గారు, ఇరిగేషన్ అధికారులు తీసుకొని మంచి వాతావరణం ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి సమయాన్ని కేటాయించి వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you so much.